ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని comment చేయండి. కార్తీక మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. అయితే కార్తీక మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు ఎంత విశిష్టత ఉంటుందో అంతే పవిత్రత కార్తీక శనివారాలకు ఉంటుంది. కాబట్టి కార్తీక శనివారాలు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి విశేషంగా పూజిస్తే మీ ఇంట్లో కనుక వర్షం కురుస్తుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పట్టిందల్లా బంగారమవుతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆపదల నుంచి గట్టెక్కడానికి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు. ఈ కార్తీక మాసంలో వచ్చే శనివారం నాడు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేయాలి. ఉదయం నాలుగు గంటల నుండి ఐదున్నర గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ముక్కోటి దేవతలందరూ కలిసి బ్రహ్మ ముహూర్తంలోనే భూమిపైకి వస్తారట. కాబట్టి ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటలలోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. కార్తీక శనివారం పూజ చేసే స్త్రీలు చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుని వెంకటేశ్వర స్వామి పూజను ప్రారంభించాలి. శనివారం పూజ చేసేవారు ఖచ్చితంగా దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి దేవుని పటాలను పూలతో అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని మాత్రం విశేషంగా అలంకరించుకోవాలి. తులసి దళాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి కార్తీక శనివారం ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామికి పటాకి తులసిమాలను వేసి పూజ ప్రారంభించాలి. తులసిమాల వేయలేనివారు కొన్ని తులసి దళాలను తెచ్చుకుని స్వామివారి పటం పెట్టి దీపారాధన చేసుకోవచ్చు. మీ భర్త సంపద విపరీతంగా పెరగాలంటే ఈ కార్తీక శనివారం రోజున ఇరవై ఒకటి యాలకులను దారానికి గుచ్చి ఒక యాలకుల మాలను తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటానికి ఈ యాలకుల మాలను వేసి స్వామివారికి నమస్కారం చేసి మీ ఇంట్లో పూజ ప్రారంభించండి. ఏడుకొండలవాడి పూజలో పిండి దీపానికి విశిష్టమైన స్థానం ఉంది. కార్తీక శనివారం చేసే పూజలో పిండి దీపంలో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. ముందుగా బియ్యం పిండిలో కాస్త పాలు పోసి ఒక చిన్న బెల్లం ముక్క వేసి చపాతి పిండిలాగా చేసి దానితో ప్రమిదలాగా తయారు చేసుకోవాలి. అంటే బియ్యం పిండి ప్రమిద అన్నమాట. ఈ విధంగా రెండు పిండి ప్రమిదలు తయారు చేసుకుని ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఒక్కో పిండి ప్రమిదలో ఏడు వత్తులు వేసి ఆవు నేతితో కాని నువ్వుల నూనెతో కాని వెంకటేశ్వర స్వామి ఎదుట దీపారాధన చేయాలి.
స్వామివారికి నైవేద్యంగా బెల్లం ముక్కను నివేదించండి. అనంతరం వెంకటేశ్వర స్వామి గోవింద నామాలు చదువుకోవాలి. గోవింద నామాలు చదవలేని వారు కార్తీక శనివారం పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజిస్తే మీ కుటుంబంపై స్వామివారి అనుగ్రహం ఉంటుంది. వెంకటేశ్వర స్వామి పూజలో విశేషంగా పచ్చ కర్పూరంతో హారతి ఇస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. చివరగా స్వామివారికి కొబ్బరికాయ కొట్టి మూడు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. అలాగే శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర ఆలయాన్ని దర్శించి నెయ్యి దీపం వెలిగించే వారికి అన్ని బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. శనివారం పూజ చేసే స్త్రీలు నీలం రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇలా నియమనిష్టలతో కార్తీక శనివారం పూజ చేసిన వారికి ఏడుకొండలవాని దయతో మీ కష్టాలన్నీ కొండెక్కిపోతాయి. శనివారం రోజున రాత్రి నిద్రపోయే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి మీ వంటగదిలో పెట్టుకోండి. మరుసటి రోజు ఉదయం అనగా ఆదివారం రోజున ఈ బకెట్లో ఉన్న నీటిని ఎవరూ తిరగని ప్రదేశంలో పారబోయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అప్పుల సమస్యలతో బాధపడేవారు శనివారం రోజున రావి చెట్టుకి నీళ్లు పోసి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే అప్పుల నుంచి ఉపశమనం పొందుతారు. మీ జీవితంలో ఎలాంటి సమస్యలనైనా అధిగమిస్తారు. ఆర్థికంగానూ పుంజుకుంటారు. ఎంత కష్టమైన సమస్యలైనా సరే దాని నుండి త్వరగా బయటపడడానికి ఆ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరనుకున్న కోరికలు త్వరగా నెరవేరడంతో పాటు వెంకన్న అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. కార్తీక శనివారం కట్టే ముడుపుకు ఎంతో శక్తి ఉంటుంది. కాబట్టి ఎవరైనా వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే ఈ కార్తీక మాసంలో ముడుపు కట్టుకోండి. కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే శనివారం కొన్ని పొరపాటు చేయకుండా ఉండాలి. శనివారం నాడు నూనె కొనకూడదు. శనివారం నూనె కొనుగోలు చేస్తే మీరు అప్పుల సమస్యలు పెరుగుతాయి. అలాగే శనివారం నాడు పొరపాటున కూడా నల్లని వస్తువులను కొనకూడదు. అలాగే చెప్పులు కూడా శనివారం అస్సలు కొనకూడదు. దీనివల్ల మీ పురోగతి నశిస్తుంది. ఈ శనివారం ఒక బిర్యానీ ఆకును తీసుకుని ఆ ఆకుపైన మీ కోరికను రాసి ఆ ఆకుని అగ్గిపుల్లతి కాల్చి ఆకు నుండి వచ్చిన బూడిదను పచ్చని మొక్కలకి వేయండి. శనివారం ఇలా చేస్తే మీ కోరిక త్వరలోనే నెరవేరుతాయి. ప్రతి శనివారం ఉదయం స్నానం చేసిన తరువాత ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని ఐదు సార్లు పఠిస్తే మీకున్న శని దోషాలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. రాబోయే రోజుల్లో సుఖసంతోషాలతో జీవిస్తారు. అలాగే శనివారం నల్ల కుక్కకు ఆహారం తినిపిస్తే మీ జాతకంలో రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి.
అలాగే ప్రతి శనివారం రోజున శనిదేవుడు ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. సాధారణంగా శనిదేవుని పేరు వినగానే ప్రజలు భయపడతారు. అయితే శని భగవానుడు ఎంతో దయకలిగినవాడు, భక్తులపై ఎంతో దయను కలిగి ఉంటాడు. అయితే ఏలినాటి శని దోషాలతో బాధపడేవారు శనివారం రోజున కారం తినకూడదు. కారం బదులుగా మిరియాలను ఉపయోగించాలి. శనివారం ఈ విధంగా చేయడం ద్వారా ఏలనినాటి శని దోషాలు తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.